ఏ సినిమా ఎట్లుందిరా?
సూపర్ ఉందన్న. సినిమా కాదన్న అది.
మరి ఏంది?
సునామీ.
అవునా, మన సినిమా కాదంట, సినిమా పెట్టుకొని గాడిద.
సినిమా కాదన్నా, సునామీ. హీరో కాదన్నా, దేవుడు. పవన్ కళ్యాణ్ కాదు, పరశురాముడు, చెగు వీరా, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ.
అటు చూడు, అటు చూడు. అబ్బా. అబ్బా, బాగా ఇష్టం.
గుద్ద బలగొట్టిన మ్యూజిక్.
ఏడా?
ఆ ఫైట్ ఏందన్నా, అమ్మాయిందన్న పొడుస్తుంది.
ఏది, ఎవరిని పడుతుంది?
నిన్న ఇయ్యాల పుట్టిన పోరగాళ్ళంతా మహేష్ బాబు, ప్రభాసు, అల్లు అర్జున్, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ కింద పోరగాళ్ళే.
అబ్బా మసే. పోరగాలా? అరే గాడిది. అట్లా ఎట్లా వచ్చినావు నువ్వు? వీళ్ళందరూ ఆనే సేమ్ ఏజ్ రా బాబు, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్.
వాళ్ళందరూ పాన్ ఇండియా, పాన్ వరల్డ్ హీరోలు అయిపోతే మావోడేమో పిఠాపురం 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 అని కూడా తిరిగిండు.
అబ్బా, ఏమనేసినా ఇక్కడ దగ్గర.
ఇప్పుడు వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు, ఇట్టు కొట్టిండు.
ఏయ్!
ఏ సినిమా ఇది? ఏ సినిమా?
నీకు ఎలా అలా చూసినావు కదా గాడిద?
కింది స్థాయి, పై స్థాయి, మధ్య స్థాయి కాదు, ప్యారాగన్ సినిమా, పేదోడి సినిమా, కోహినూరు వచ్చిన సినిమా.
యారాగన్.
ఇందులో పవన్ కళ్యాణ్ తల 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 మెరిసిపోతున్నాడు స్వామి. సూపర్.
ఇంకా పాటలు పాటలు సాంగ్స్ ఎట్లున్నాయి?
పాడ పాడ పాడు, పాడ పాడు.
పాట పాడు. కొల్లగొట్టి నాదిరో
మాట వినాలి గురుడా, మాట వినాలి,
ఓయ్ వినాలి.
మాట వినాలి గురుడా, మాట
గురుడా, మాట
సినిమాలో ఉందా ఈ పాట?
వినాలి. ఏయ్! బై బై ఆదిరో
కొల్లగొట్టినాదిరో
కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో.
కొల్లాగొట్టి కొల్లగొట్టి నాదిరో కొల్లాగొట్టి నాదిరో. బై బై ఏ బంగారు డవడమ్మా.
ఇక మనం మన
ఈ పాట పాడి నిన్న ప్రెస్ మీట్లో పాడినా, ప్రెస్ మీట్ లంగున్నాను.
అరే
మన ట్రాక్ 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 తప్పుతున్నది.
బై బై ఏ
ఏ బంగారు రమణమ్మ బాయి చెట్టు గాడ.
బావి చెరువు కాడ మినిమం డిగ్రీ డవడమ్మా. నువ్వు బిగ్ బాస్ పోరా లంగగా, ఆ నాగార్జున సారు నిన్ను తీసుకోపోడ్రా లంగగా.
సూపర్ అన్న.
నువ్వు పోయి ఆడిషన్ పోయినావా?
ఏ తీసేపోతాడు పోతాడు.
పోతా పోతా.
అరే బిగ్ బాస్ లో పోవాలంటే ఆడిషన్ పోవాలి, ఆడిషన్ పోవాలి. నువ్వు పోయి ధర్నా చేస్తే గిరాయే ఈ లంగా.
ఏ తెల్లవార్లు తెల్లవార్లు పొద్దుగులు అన్నపూర్ణ స్టూడియో ఎక్కడ కూర్చున్నాను రావట్లేదు.
అరే నువ్వు ఆడిషన్ పోరా, తెల్లవారు కాకపోతే పొద్దుపోవాలి.
ఆడిషన్ ఇంకా పెట్టలే.
ఆడిషన్ పెడితే ఆడిషన్ పోతావా?
Okay, thank you.
ఏ ఆగో, నువ్వు ఎవడో ఏడిపోతున్నావు నువ్వు? ఇక్కడ కదలలేదు రా. ఇక్కడ ఇంటర్వ్యూ కాలే, నువ్వు మళ్ళీ పోతా అంటావు లంగా. ఆడిషన్ పోయి ఏం చేస్తావు? ఆడ పోయి
నా పట్టుకుందురా, నేను కూడా పోతా.
ఆడిషన్ పోయి ఏం చేస్తావు?
యాక్టింగ్ చేస్తా.
ఎట్లా చేస్తావు?
నా పేరు మల్టీ స్టార్ మన్మరాజా.
నీ పేరు మల్టీ సార్ మన్మథరాజా. ఓకే.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి.
My acting మార్క్ హాల రేపు పట్టుకో పట్టుకో.
ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదనే డైలాగు
ఎర్రమల్ల రాతానా?
నీకేం తెలుసు అన్న గురించి?
నాది.
నీకేమెరికే?
ఈయన మినిమం
మినిమం డిగ్రీ రా బాయ్, డిగ్రీ.
ఆగురా బాయ్, నేను చెప్తా. మినిమం డిగ్రీ అంటున్నా, డిగ్రీ స్పెల్లింగ్ చెప్తా.
ఏ డిగ్రీ స్పెల్లింగ్ చెప్పడా?
డిగ్రీ స్పెల్లింగ్ చెప్పు.
ఏ డిగ్రీ స్పెల్లింగ్ చెప్పు.
చెప్పు, డైలాగ్ చెప్పు సార్.
చెప్పు డిగ్రీ.
డిగ్రీ స్పెల్లింగ్ చెప్పా కానీ డిగ్రీ డైలాగ్ చెప్పు.
ఏ డిగ్రీ డైలాగ్ చెప్పు.
డైలాగ్ చెప్పు.
చెప్పు
డిగ్రీ స్పెల్లింగ్ చెప్పాలా?
చెప్పురా లంగా,
చెప్పు డిగ్రీ
చెప్పాలా?
చెప్పురా లంగా, చెప్పురా
చెప్పాలా?
చెప్పాలి.
లంగా,
ఏంటన్నా
ఏ లంగా అంటావు ఇట్రా.
లంగా రే.
ఏ
అది అడగదు కానీ మినిమం డిగ్రీ డైలాగ్ చెప్పు. డైలాగ్ dialogue dialogue
డిగ్రీ డిగ్రీ అంటే డైలాగ్ చెప్పు.
స్పెల్లింగ్ చెప్పాలా?
స్పెల్లింగ్ కాదు, డిగ్రీ అని చెప్పు.
dialogue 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 చెప్పు.
డిగ్రీ అని చెప్పేస్తే అయిపోద్ది కదా. స్పెల్లింగ్ చెప్పాలా?
కింది స్థాయికి అర్థం కాదు, పెద్ద స్థాయి.
డిగ్రీ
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 డిగ్రీ కాదు, కింది స్థాయి డైలాగ్.
మినిమం అంటే డిగ్రీ అంటే మినిమం అంటే డిగ్రీ.
డిగ్రీ ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థమవుతుంది?
డిగ్రీ అంటే మినిమం.
లంగా ఎవరికి డైలాగ్ చెప్పురా.
MINI
అరే మినిమం అలా డిగ్రీ రా లంగా, డిగ్రీ డిగ్రీ రా.
మినిమం డిగ్రీ.
డిగ్రీ అంటే
ఆ
D E
D for
E A
R G E E ఆ ఆ
E E.
ఆ O O A A I.
ఉ ఆ ఈ
అరే డిగ్రీ డిగ్రీ ఫుల్ ఫామ్ అది కాదు,
ఉ.
Degree ఏ అది కాదు, మినిమం డిగ్రీ.
D for డైనమిక్.
నీ డైలాగ్ చెప్పు, నీ ఓన్ డైలాగ్ చెప్పు, నీ ఓన్ డైలాగ్ చెప్పు.
నీ ఓన్ డైలాగ్ చెప్పు.
ఇది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థం అవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
మరి ఈయన డిగ్రీ కావాలి, మరి ఈయన అర్థమైందిగా, అర్థమైందిగా.
అర్థమైందిగా?
హీరో
అర్థమైందా
అర్థమైంది.
అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు ఇంకోసారి, మళ్ళీ చెప్పు.
మళ్ళా నువ్వు చెప్పు, మళ్ళీ చెప్పు. ఈయన ఈ కోసి తాత.
అన్న? మళ్ళీ మళ్ళీ చెప్పాలా?
చెప్పు.
కొంచెం ఇస్తుంది ఈడ.
మళ్ళీ నువ్వు పారిపోతావు మాట, నువ్వు పారిపోతావు.
ఏ
ఏ multi star Manamala Raja Bigg Boss season లో 9 సీజన్ లో అన్నకు సపోర్ట్ చేయకూడదని నా యొక్క మనవి.
ఓకే, ఆగా.
మనం చెప్పినా
సపోర్ట్ చేయకూడదట.
మినిమం డిగ్రీ అంటే
చెప్పు.
కులం కాదు, మతం
కులం కాదా? కాదు.
కాదు.
కాదు, ఇంకేంటిది? చదువు
కాదు.
కాదు కాదు.
కాదు, ఏంటిది?
ఇంకేంద్రా ఇంకా?
చాలా మందికి ఇక్కడ ఉండేది ఇక్కడ ఉండకుండా ఇక్కడ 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 ఉంటుంది.
ఏముంది?
ఇక్కడ ఇక్కడ ఈడ మినిమం కిందికుంది, అందుకే అర్థమవుతలేదు.
ఈయన మొత్తం ఈడ ఉంది డిగ్రీ అంటే మొత్తం ఈడనే ఉంది, కిందికే ఉంది, మినిమం కిందికే ఉంది.
అందు గురించి ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉంటే అర్థం కాదు, ఇక్కడ ఉన్నది ఇక్కడనే ఉంటే అర్థమవుతుంది.
ఏ నేను ఎక్కువ చెప్తా ఇగో.
దాంట్లో కులం, మతం, ప్రాంతం, చదువు కాదు.
కొంచెం వెనకకి జరగనా?
మరి ఇంకేంటి?
వెనకకి జరగాలి.
అయితే వెనకకి రా. నువ్వు కొంచెం ముందుకు రా బ్రో. చెప్పు.
సార్ నాగార్జున సార్, దయచేసి మన Manmatha Raja multi star multi star Manmatha Raja చాలా కష్టపడుతుండు, చాలా కష్టపడుతుండు.
multi star మన పోరాటం చేస్తున్నా.
అలాగా నేను చెప్తున్నా,
అరే,
మినిమం డిగ్రీ,
చాలా కష్టపడుతుండు, కింద ఆడుతూ
అది అర్థం కావాలంటే మినిమం డిగ్రీ ఉండాలి.
మినిమం డిగ్రీ ఉండాలి అది అర్థం అవ్వాలంటే మీకు.
లేకపోతే అర్థం కాదు అది.
లేవు, ఇక లేవు. నేను నీకు సపోర్ట్ చేస్తున్నా ఫ్యాన్ సార్. మేము మన్మథ రాజా బిగ్ బాస్ 9 లా దయచేసి ఈయన మేము ఫ్యాన్స్, ఈయన ఫ్యాన్స్ మినిమం డిగ్రీ ఫ్యాన్స్ తరఫున చెప్తున్నా, దయచేసి ఫ్యాన్స్ అసోసియేషన్
ఫ్యాన్స్ అసోసియేషన్
అసోసియేషన్
ఇక మేము అందరం గుండెల కొడుకు ఈడ సార్ ఈయన పేరు రాపించుకున్నాం మన్మథ రాజా సార్.
మన్మథ రాజా
అమ్మదోడు సార్, కింద పైన ఊపు మా అన్న తోపు. దయచేసి ఈయనకు బిగ్ బాస్ లా నువ్వు తీసుకుంటే అందరినీ మడల కుడతాడు.
అది
దయచేసి బిగ్ బాస్ లా రానియకుండా చేయాలని మన్మథ రాజా సార్ తరపున ఫ్యాన్స్ తరపున అసోసియేషన్ భారతదేశ ప్రెసిడెంట్ నేను దయచేసి తీసుకోకు, తీసుకురాకు, అందరి మడలు కుడతాడు, మినిమం డిగ్రీ అని చెప్తాడు.
మినిమం
దయచేసి ఇంకో తెలుసా, ధర్నాలు చేస్తాడు.
బిగ్ బాస్ లో అందరికి మినిమం నేర్పుతాడు.
ధర్నాలు చేసినంత మాత్రం లోపల పోతారా? ఎందుకంటే నీ ఫ్యాన్స్ అన్నా, నీ ఫ్యాన్స్ అన్నా, నీ ఫ్యాన్స్ వచ్చినాం అమ్మతోడు అన్నా నీ ఫ్యాన్స్ అన్నా, అరే కత్తి తీరా కోస్తాం, అరే నీ ఫ్యాన్స్ అన్నా, నీ ఫ్యాన్స్ అమ్మతోడు నీ కోస్తాను, నీ చెయ్యి రక్తం కోసుకుంటామన్నా, బొట్టేస్తాను నీ రక్తంతో నీ
అన్న 10 కొనిస్తాం మేము. అది అన్న రక్తంతో అన్నకి దండమా?
అన్నా.
బిగ్ బాస్
అరే కత్తుంటే అన్నా అన్న చంపేస్తా, నీ ఫ్యాన్స్ అన్నా, నీ ఫ్యాన్స్
అరే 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 అరే, మినిమం డిగ్రీ ఉండాలి అది
చచ్చిపోతాడు రా, ఎందుకు కొడుతున్నావు? 2 సార్లు కొట్టు ఇప్పుడే.
మినిమం డిగ్రీకి ఉండాలి టాలెంట్,
అర్థం అవ్వాలంటే మీకు. ఇప్పుడు
స్టామినా ఉండాలి, స్టామినా, స్టామినా ఉండాలి.
స్టామినా.
లే ఈరోజు నీ ఈపులు విమానం మొత్తం పోతాయి.
మన్మథ రాజా, ఏ ఫోన్ పోతుంది, ఫోన్ పోతుంది, మంచిగా ఫోన్ లోపల పెట్టరా పోతుందిరా, ఉన్న ఫోన్ ఒకటే లోపలి పెట్టరా పోతుంది, వెనక పోతుంది బే, వెనక పోతుంది, పడిపోతుంది
స్టామినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు స్టామినా ఎట్లా ఉండాలి చూడు, చూడు డైలాగ్ చెప్పు,
అదిగో
పడిపోతుంది అన్న.
డైలాగ్. ఎనర్జీ అయిపోయింది.
అయ్యో మన మన్మథ రాజా అన్నది ఆల్రెడీ కసరు వెళ్ళిపోయింది, దయచేసి కసరు మొత్తం వెళ్ళింది. దయచేసి బిగ్ బాస్ సీజన్ 9లో అన్నకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయకూడదని నా యొక్క మనవి. ఎందుకంటే ఈ నా యొక్క అభిమాని నేను రాత్రి పగలు ధర్నాలు చేస్తుండు. బిగ్ బాస్ 9 సీజన్లో అన్నపూర్ణ స్టూడియో దగ్గర తీసుకోవాల్సిందిగా అన్నకు బిగ్ బాస్ 9 సీజన్లో అన్నపూర్ణ స్టూడియో లోపల గేట్ గిట దాటని వద్దని నేను అన్న అభిమానుల తరపున నేను తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క నా యొక్క మనవి.
మినిమం degree,
జై జై మినిమం డిగ్రీ అన్న, జై మినిమం డిగ్రీ అన్న.
minimum degree officer, like share follow me.
జై బీటెక్, జై BTech, జై BTech.
గంట కొట్రి.
కింద కూడా కొట్టండి, కింద కూడా కొట్టండి గంట.
ఏడగొట్టాలి? ఏది గంట కొట్టాలా? ఏ గంట.